ఒక్కరి స్వార్థానికి సన్నకారు రైతులను మండల రెవెన్యూ అధికారులు ఇబ్బందులకు గురి చేయడం సరికాదని, పూర్వీకుల నాటి భూమిపై హక్కు లేదని, వెంటనే ఖాళీ చేయకపోతే చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారని బాధిత రైతులు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. నెల్లూరు జిల్లా రాపూర్ మండలం ఆదురుపల్లి, సానాయపాలెం గ్రామాల రైతులు భూమి కోసం రోడ్డెక్కారు. రెవెన్యూ అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, రైతులకు అన్యాయం చేస్తే ఉద్యమిస్తామని హెచ్చరించారు. 4 ఎకరాల 86 సెంట్ల భూమి కోసం పోరాటం చేస్తున్న రైతులకు జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని న్యాయం చేయాలని కోరారు.
మండలం ఆదురుపల్లి గ్రామం. నా పేరు మరుపూరు శేషబాబు. నాకు శానాపాలెం రెవెన్యూకి సంబంధించి రెవెన్యూలో 35లో సర్వే నెంబర్ 35లో 4 88 సెంట్లు పట్టా భూమి కలదు. దాన్ని ఆనుకొని ప్రభుత్వ భూమి 35లో 1 సర్వే నెంబర్ 35లో 1 4 ఎకరాల 86 సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది. అందులో 30 సెంట్లు మా తాతల హయాం నుండి మా ఆధీనంలో ఉంది. దాన్ని మా తాతల హయాం నుండి సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాము. నా 88 సెంట్లతో పాటు ఆ దాంట్లో సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాము. అయితే గతంలో 1-3-2023లో మాకు 3 సెంట్లు వేరే పక్క అతను తెలుగుగంగ జలాశయంకు సంబంధించిన భూమి సర్వే నెంబర్ 6లో 4, సర్వే నెంబర్ 6లో 5, 4 ఎకరాల 5 సెంట్లు వేరే అతను సాగు చేసుకుంటూ అతను ఆ భూమిలోకి దోవ కావాలని చెప్పి మాకు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ 3 సెంట్లు ఆ తర్వాత ఈ తెలుగుగంగ భూమిలోకి ఇవ్వడం మనం తప్పని చెప్పి సుభాషిణి మేడం ఎంఆర్ఓ గారు ఆ 3 సెంట్లను కూడా రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇటీవల మాకు 7 నోటీసు ఇచ్చారు ఎంఆర్ఓ గారు, మీరు ఆ సర్వే నెంబర్లో ఖాళీ చేయండి అని చెప్పి. దానికి మేము రిటర్న్ రాపూర్ వెళ్ళి ఎంఆర్ఓ గారికి, సార్ మాది ఒకటే కాదు, ఆ సర్వే నెంబర్లో 4 ఎకరాల 86 సెంట్లు ఉంది, ఆ 4 ఎకరాల 86 సెంట్లు ఆక్రమించుకున్న ప్రతి ఒక్కరికి ఖాళీ చేయమని చెప్పి నోటీసులు ఇవ్వండి అని చెప్పినాము. చెప్పినా కానీ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా వారికి మళ్ళీ మాకు 6 నోటీసు ఇచ్చారు. 6 నోటీస్ ఇచ్చి మీకు 4-5 రోజుల్లో మీ వరకు మీ పొలం వరకు ఖాళీ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. మా పొలం మేము ఒక్కటే కాదు, 6 మంది 7 మంది 4 ఎకరాల 86 సెంట్లు ఆక్రమించుకొని ఉన్నారు. వాళ్ళు కొంతమంది కంపేసుకొని ఉన్నారు. ఈ మధ్య దాకా ఈ మధ్య కంపలేదు. ఒక అతను కాంపౌండ్ వాళ్ళే కట్టున్నాడు ఏకంగా. అతనికి 5 సెంట్లు పోయిందని చెప్పి అతనికి నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ తర్వాత కలెక్టర్ గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. మేము వాళ్ళు రసీదు కూడా ఇచ్చి మీకు న్యాయం చేస్తామని చెప్పి మాకు చెప్పారు.
దీనికి ఎంఆర్ఓ గారు దయచేసి మాది ఒకటే కాకుండా అందరికీ ప్రతి ఒక్కరికి నోటీసులు ఇచ్చి 4 ఎకరాల 86 సెంట్లు ఖాళీ చేయమని చెప్పి మేము కోరుతున్నాము. ఇది ఒకటే, ఇది మా ఒక్కరినే కాకుండా అందరికీ నోటీసులు ఇచ్చి అందరిది ఖాళీ చేస్తే మేము కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.
మరుపూరు శ్రీనివాసులు. మాకు 88 సెంట్ల పట్టా భూమి ఉంది. ఇది మా తాతల హయాం నుంచి మా స్వాధీనంలోనే ఉంది. దాన్ని మేము ఆల్రెడీ నిమ్మ చెట్లు వేసుకున్నాము. నీళ్లు సరిపోక అవి కొంచెం ఎండిపోయాయి. తర్వాత పశువుల పాక వేసాము. అది కూడా పోయినసారి వర్షానికి దెబ్బతిని పడిపోయింది. విషయం ఏమిటంటే ఈ 35/1లో 4 ఎకరాల 88 సెంట్లు ఉన్న భూమికి డేవిడ్ దయాసాగర్ గారు ఆయన ఆధీనంలో కూడా 40 సెంట్లు భూమి ఉంది. ఆయన ఆల్రెడీ కాంపౌండ్ వాళ్ళే కట్టేసుకొని ఉన్నాడు. దానికి సంబంధించి మా తోటకి పక్కన వేరే వ్యక్తి భూమి కలదు. అది కండలేరు జలాశయంలో ఉంది. అది ప్రభుత్వ భూమి. మమ్మల్ని ఎంఆర్ఓ గారు మాకు 6 నోటీసు 7 నోటీసు పంపించి కేవలం మా ముగ్గురికి 20-20 సెంట్లు 60 సెంట్లు ఉన్న భూమినే ఖాళీ చేయండి, పక్కన వాళ్ళతో మీకు పని లేదని చెప్పి అంటున్నారు. మేము కోరుకునేది ఏంటంటే ఆ సర్వే నెంబర్లో 4 ఎకరాల 88 సెంట్లు ఉంది. అందరినీ చేస్తే అందరినీ ఖాళీ చేయాలి, లేకుంటే మమ్మల్ని ఖాళీ చేయమంటే మాకు చాలా బాధాకరము. ఇది మా తాతల హయా నుంచి మా అనుభవంలోనే ఉంది. మేము ఈ నిమ్మ తోటనే చూసుకుంటూ ఈ పొలాన్నే మాకు ఎలాంటి 10-15 ఎకరాల భూమి అయితే లేదు. ఉండేది ఈ 2 ఎకరాల భూమిని ఈ విధంగా చేసి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. దయచేసి ఎంఆర్ఓ గారికి మేము కోరుకుంటున్నది ఏంటంటే మేము చేసుకుంటున్న మా భూమి పక్క ఉన్న భూమిని మాకు ఇవ్వవలసిందిగా మిక్కిలి ప్రార్థిస్తున్నాను.